News arrival seven channel కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
గ్రామ ప్రజానీకానికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాతావరణ శాఖ వారు రేపు ఎల్లుండి భారీ వర్షములు కురిసే అవకాశం ఉందని తెలిపి ఉన్నందువలన మండల ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు. మీ చిన్న పిల్లలను నీటి కుంటల వద్దకు ఈతకు కానీ మరి దేనికి కానీ వెళ్లకుండా తగిన జాగ్రత్త వహించండి. పాత మట్టి మిద్దెలలో ఉండే వాళ్ళు సురక్షితమైన బిల్డింగ్లోకి వెళ్ళిపోవాల్సిందిగా కోరుచున్నాము. మీకు ఏవైనా ఇబ్బందులు తలెత్తిన ఎడల మీ సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారికి కానీ మీ పంచాయత్ సెక్రటరీకి కానీ ఫోన్ చేసి తెలియజేయండి. లేనిచో తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ అనేది ఒకటి ఏర్పాటు చేశాము. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. ఆ నెంబర్లకు కూడా మీరు ఫోన్ చేసి తెలియజేయవచ్చు. కనుక మండల ప్రజలందరూ ఈ తుఫాన్లకు ఎటువంటి ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండవలసిందిగా మనవి చేస్తున్నాను.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.